హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చారు కోసం మాట్లాడుకుందామండి. చారు వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే ప్రతిరోజు మీ భోజనంలో చారు ఉండేలా చూసుకుంటారు. ఓకేనండి. నేను Vijaya home maker. అసలు చారు అంటే ఏంటి? చారు అంటే ఉత్తమమైనది, మంచిది అని అర్థం అంటే అండి. చారుకి మన ఆహార పదార్థాల్లో సారవంతమైనది చారు కదా. ఇది ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఎందుకంటే అందులో మిరియాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేస్తాం కదా. అన్నిట్లో ఎంత ఔషధ గుణాలు ఉంటాయి చెప్పండి. అవన్నీ మరగబెట్టిన చారు వేసుకోవడం వల్ల బోల్డంతా ఆరోగ్య ప్రయోజనాలు మనకు ఉన్నాయి కదా. జీర్ణకోశం శుభ్రపడుతుంది. పేగుల్లో పేరుకుపోయిన మలినాలు బయటికి పోయి ప్రేగులు శుభ్రపడతాయి. అదేవిధంగా ఎలర్జీలను కూడా ఈ చారు వల్ల తగ్గించుకోవచ్చు. అంటే జలుబు, దగ్గు, కఫం లాంటివి ఈ చారు వేసుకోవడం వల్ల తగ్గే ఛాన్స్ ఉందన్నమాట. మనకి జలుబు చేసినప్పుడు అన్నం తినాలనిపించదు కదా, అటువంటప్పుడు వేడివేడి అన్నంలో చారు వేసుకొని తింటే నోటికి రుచిగా ఉంటుంది, కాస్త అన్నం తినాలనిపిస్తుంది. దీనివల్ల మనకున్న నీరసం పోతుంది కదా అన్నం తినడం వల్ల. ఈ విధంగా కూడా మనకి మంచి ప్రయోజనాన్ని కల్పిస్తుంది. అదేవిధంగా చారులో వేసిన సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి కదా, వాటి తలకు గుణాలన్నీ ఆ చారులోకి చేరడం వల్ల కడుపుకు సంబంధించిన అన్ని దోషాలు పోతాయండి. మనం ఇప్పుడు ఈ చారుని ఎలా కాయాలో చూద్దాము. పెద్దవారు ఈ చారుని కాసే పద్ధతి ఒకటి ఉందండి. ఆ పద్ధతిలో కాచుకున్నామంటే మనకి దానివల్ల రావాల్సిన ప్రయోజనాలన్నీ మనకి మన బాడీకి చేరుతాయి అన్నమాట. అవి ఎలా అంటే, ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోండి. వాటర్లోకి చింతపండు కూడా 6 నెలల పైన పాతపడిన చింతపండు తీసుకోవాలి. ఈ పాతపడిన చింతపండులో ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయంట. అటువంటి చింతపండును వాడుకుంటే మంచిది. కొత్త చింతపండు వల్ల మనకి కఫం పట్టే ఛాన్సెస్ ఉన్నాయంటండి. అందుకని పాత చింతపండు 6 నెలల పైన, సంవత్సరం అయినా బాగానే ఉంటుంది. అలాంటి చింతపండు తీసుకోండి. దాంట్లోకి టమాటో కూడా తీసుకోవచ్చు. ఈ టమాటో చింతపండు బాగా ఆ నీటిలో కలిసేలా కలిపేసేయండి. తర్వాత దాంట్లోకి మనము కాస్త పసుపు, కారం, మిరియాల పొడి, మిరియాలను దంచుకుని పొడి చేసి వేసుకోండి, బాగా కలుస్తుంది. తర్వాత ఉప్పు, సరిపోయినంత ఉప్పు, కళ్ళుప్పు తీసుకోండి. వాము, మెంతులు, పచ్చిమిర్చి, పొడవుగా చీల్చుకున్న మిర్చి, తర్వాత సన్నగా పొడవుగా చీల్చుకున్న ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసుకోండి.
ఆ వాటర్లో బాగా మరిగి తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా కొత్తిమీర కాడలు వేసుకోండి. కాడలు మనము కొత్తిమీర బాగు చేసేటప్పుడు పాడేస్తాం కదా, అలా పాడేయకుండా ఉంచి కొత్తిమీర ఇలా చారులో కాడలు వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది. అదేవిధంగా కరివేపాకు కూడా తుంచకుండా అలా కొమ్మతోటే వేసేస్తే కూడా మరిగి మంచి టేస్ట్ వస్తుంది. ఈ చారుకి ఇవన్నీ మంచి టేస్ట్ని ఇస్తాయండి. అన్ని ఔషధ గుణాలున్న పదార్థాలనే వేసాం కదా. ఇందులో మనం కాస్త ధనియాలు కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా బాగా కలుపుకొని ఈ స్పైసెస్ అన్నీ దాంట్లో చేరేలా బాగా కలుపుకోవాలి. వీటన్నిటినీ ఒకటిగా చేసేది బెల్లం అండి. ఈ బెల్లాన్ని మనము కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే చారులో ఉన్న ఇన్ని ఔషధ గుణాలున్న పదార్థాలన్నీ ఒకటిగా అవి మనకి ఆరోగ్య ప్రయోజనాన్ని ఇవ్వాలంటే ముఖ్య పాత్ర వహించేది ఈ బెల్లం అన్నమాట. బెల్లాన్ని మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఓకేనా? మనకి ఇంకా చారు కావాలనుకుంటే ఒక గ్లాస్ నేను యాడ్ చేసుకుంటున్నా. ఈ విధంగా చారుని బాగా మరగబెట్టాలండి. ఇంచుమించుగా మనము ఒక వంతుకి మనము వేసిన ఒక గిన్నె పెట్టాం కదా, దాంట్లో పావు వంతు మరిగే వరకు మనము ఈ చారుని మరగబెట్టుకోవాలి. అప్పుడే స్పైసెస్లో ఉన్న అన్నీ కూడా ఆ వాటర్లోకి చేరుతుంది అనమాట. చారులో ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకుని యాడ్ చేసుకుందాము. నాకు తక్కువైంది, కాస్త యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా మనకి చారు ప్రిపేర్ అయినట్టేనండి. ఈ చారుకి మనం తాలింపు కూడా పెట్టుకోవాలి. ఈ తాలింపు కోసం మనం నెయ్యి వాడచ్చు, ఆయిల్ కూడా వాడచ్చండి. ఈ విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో కాస్త ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత కాస్త జీలకర్ర వేసిన తర్వాత మెంతులు వేసుకోవాలండి. ఈ మెంతులను బాగా వేయించాలి. మెంతులు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడు వాటి స్మెల్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మెంతులు వేగాయో లేదో చూసుకుని వేగిన తర్వాత దాంట్లో మనము ఎండుమిర్చి వేసుకోవాలి. ముందే వేస్తే మాడిపోతాయండి, అందుకని మెంతులు వేగిన తర్వాత ఎండుమిర్చి వేస్తాము. తర్వాత కాస్త కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయల్ని చిన్నగా సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేయించాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మెంతులు వేగిన తాలింపు చాలా మంచి స్మెల్ వస్తుంది. చారు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత మనము చారు దాంట్లో వేసుకుని తాలింపు పెట్టుకుంటాము. ఓకేనా? ఈ విధంగా మనకి చారు రెడీ అయినట్టే అండి. ఈ చారుని మళ్ళీ మనము ఒక గిన్నెలోకి మార్చుకుని ఇంకాసేపు మరిగించుకున్నామంటే మంచి టేస్ట్ ఈ చారుకి వస్తుందన్నమాట. ఈ విధంగా మనము చారులో చాలా వెరైటీస్ కాసుకోవచ్చండి.
ఏంటంటే దీంట్లో మనం వంకాయ, బెండకాయ కూడా వేసుకోవచ్చు. వంకాయ కానీ బెండకాయ కానీ వేసుకున్న చారు మంచి టేస్ట్ వస్తుంది. అదేవిధంగా టమాటో చారు కాసుకోవచ్చు, లెమన్ చారు కూడా కాసుకోవచ్చు అనమాట. ఈ లెమన్ టమాటో వేసేటప్పుడు చారు తాలింపు అన్నీ అయ్యాక స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, ఆ టైంలో మనము ఈ లెమన్ జ్యూస్ కానీ టమాటో జ్యూస్ కానీ మనం యాడ్ చేయాలి. అవి యాడ్ చేసి మరిగించకూడదండి. మనము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వాటిని యాడ్ చేయాలి.
Charu కోసం ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విధంగా.
ఓకేనండి, thank you for watching. Bye.